విద్యతోనే మనకు అస్థిత్వం లభిస్తుందని, మన జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ అన్నారు. కూసుమంచి మండలం పాలేరులోని జవహర్ నవోదయ విద్యాలయంలో నిర్వహించిన వార్షిక దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. అందరికీ విద్య అందించేందుకు మన దేశంలో సుదీర్ఘ పోరాటాలు జరిగాయని, గతంలో రాజుల కొడుకులకు, ప్రముఖులకు మాత్రమే చదువుకునే అవకాశం ఉండేదని కలెక్టర్ అన్నారు. చదువు లేకపోతే మన అస్తిత్వం కోల్పోతామని, ప్రతి చిన్న అంశంలో ఇతరులపై ఆధారపడి జీవించాల్సి ఉంటుందన్నారు.
ప్రభుత్వం తరఫున మా పిల్లలందరినీ ఆదుకుంటూ అందరికీ నాణ్యమైన విద్య, మంచి విద్య ఇవ్వాలని మాకు ఆలోచన, ఆశ ఉంటుంది. అందరూ all of you are our children. Me parents మీ పైన ఎంత ప్రేమ పెడతారో మేము కూడా అంతే ప్రేమ పెడతాం. మీరు మా జిల్లా పిల్లలు, మా దగ్గర ఉన్న పిల్లలు, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మా పైన ఉంది. మేము మీ జాగ్రత్తగా ఎదిగే వరకు మీ వెంట ఉండే బాధ్యత మా పైన ఉంది. కానీ అందరికీ మేము సమానంగా అందించలేకపోతాం. డబ్బులు ఉండవు, కొన్నిసార్లు ఆర్థికంగా చేయలేము, టైం లిమిటెడ్ ఉంటుంది. ఈ జేఎన్వీలు మనం ఎందుకు పెట్టుకున్నాం అనేది గమనించండి. You have all taken a very difficult exam. ఆ ఎగ్జామ్లో నాలుగు వేల ఐదు వేల మంది రాస్తే వంద మంది సెలెక్ట్ అయ్యారని చెప్తున్నారు. Clearly you're all very intelligent. మేము కూడా మన పరీక్షలు రాసినప్పుడు కొన్ని సంవత్సరాలు అయింది, కానీ పదహైదు లక్షల మంది పరీక్ష రాస్తే వంద సీట్లు ఉన్నాయి. అక్కడ కూడా సెలెక్ట్ అవ్వంగానే నాలో ఉన్న క్షమత వల్లనే నేను సెలెక్ట్ అయ్యా, నేను అందరికన్నా బెస్ట్ అనే ఫీలింగ్ ఒకటే సరిపోతుంది. Yes, you're all qualified, you're all very capable. కానీ లక్ కూడా ఉంటుందిరా, లక్ కూడా ఉంటుంది. అంతా మీ వైపు ఉన్నప్పుడు, అంతా బాగే ఉన్నప్పుడు ఆ లక్ను కూడా గమనిస్తూ రాని వాళ్ళకి, ఆ అదృష్టం దక్కని వాళ్ళకి చిన్న చూపు అనేది ఎప్పుడు చూడకూడదు. మనకు వచ్చిన అదృష్టాన్ని, మనకు వచ్చిన అవకాశాన్ని వంద మందికి హెల్ప్ చేయడానికి ఎలా ఉపయోగిస్తారనేది నేర్చుకోండి. కానీ నాది అయిపోయింది కదా, నేను వచ్చేసాను కదా, నేను ఐఐటికి వెళ్ళిపోయాను కదా, నాకు మంచి ఉద్యోగం వచ్చింది కదా, ఆలోచన ఎప్పుడు మంచిది కాదురా. వంద మందిని ఆదుకునే ఆదుకోవడంలో మీకున్న తృప్తి వ్యక్తిగతంగా ఎది ఎదగడంలో ఎప్పుడు ఉండదురా, ఎప్పుడు ఉండదు. మీరు సక్సెస్ అవ్వచ్చు, your family might be rich, but you have not help society. All of us రా. అగైన్ మీ వయసు.